నేను ఈరోజు మీ ముందుకి ఒక విశిష్టమైన దేవాలయాన్ని తీసుకుని వచ్చాను. ఈ దేవాలయం మన karimnagar జిల్లాలోని కాసింపేట అనే గ్రామంలో స్వయంభూగా వెలిసినటువంటి manasadevi క్షేత్రం. ఈ దేవాలయం అనేది కాసింపేట అనే గ్రామానికి karimnagar నుండి ఒక ముప్పై రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. హైదరాబాద్ నుండి వచ్చే భక్తులు సుమారు రెండు గంటలు ప్రయాణం చేసి ఇక్కడికి రావాల్సి ఉంటుంది. ఈ దేవాలయం చాలా శక్తివంతమైనటువంటిది. ఇక్కడ వెలిసినటువంటి manasadevi అమ్మవారు స్వయంభూగా వెలవడం జరిగింది. ఇక్కడ వెలిసినటువంటి manasadevi ఆలయం ప్రపంచంలోనే రెండవ దేవాలయంగా పేరుగాంచింది. ఒకటి ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో ఉండగా, రెండవది మన karimnagarలో వెలిసిన manasadevi అమ్మవారు. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు ముందుగా ఈ దేవాలయంలో ఉన్న నూట ఎనిమిది శివలింగాలను, నాగప్రతిమలను దర్శించుకుంటారు. అక్కడే ఉన్న గుండంలోని నీటితో ఈ నూట ఎనిమిది శివలింగాలకు, నాగప్రతిమలకు అభిషేకం చేస్తారు. ఇలా అభిషేకం చేయడం ద్వారా వారు కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తులు విశ్వసిస్తారు. అభిషేకం పూర్తయిన తర్వాత పక్కనే ఈ టికెట్ కౌంటర్ ఉంటుంది. ఇందులో పూజా కార్యక్రమాల టికెట్ల వివరములు, వాటి ధరలు అందుబాటులో ఉన్నాయి. ఆలయ చరిత్రను గురించి ఇక్కడున్న పూజారిని అడిగి చాలా వివరాలు తెలుసుకోవడం జరిగింది. ముందుగా ఈ ప్రాంతంలో వీరభద్రస్వామి ఉండేవాడు. ఈ స్థానంలో విగ్రహం పూర్తిగా ఒకవైపు ఒరిగిపోయి ఉండేది. వీరభద్రస్వామి విగ్రహాన్ని సరిచేస్తూ ఉన్నప్పుడు ఆ విగ్రహం కింద manasadevi, లక్ష్మీదేవి విగ్రహాలు దొరకడం జరిగింది. ఇక్కడ లక్ష్మీదేవిని అపురూప లక్ష్మి అని పిలుచుకోవడం జరుగుతుంది. ఈ విగ్రహాలు బయటపడ్డ తరువాత చాలామంది పురోహితులను కలిసి వివరాలు తెలుసుకొని ఒక సంవత్సరం తరువాత ఇక్కడ వెలిసిన అమ్మవారు manasadevi అమ్మవారు అని నిర్ధారణకు రావడం జరిగింది. ఈ ఆలయ నిర్మాణాన్ని తొమ్మిది నెలల ఒక రోజులో పూర్తి చేయడం జరిగింది. ఈ ఆలయంలో పరమేశ్వరునికి అత్యంత విశిష్ట స్థానాన్ని ఇవ్వడం జరిగింది. ఈశాన్య స్థానంలో నూట ఎనిమిది శివలింగాలు, పరమేశ్వరుడు మరియు వీరభద్రుని విగ్రహం, నవగ్రహాలు, ఆగ్నేయంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి మరియు ఈ దేవాలయంలో గణపతి దేవాలయం, రామాలయం, లక్ష్మీదేవి ఆలయాన్ని మనము ఇక్కడికి వచ్చి దర్శించుకోవడం జరుగుతుంది.
ఇక్కడ చాలా అరుదుగా జరిగే పూజల్లో ముఖ్యంగా నవగ్రహ కళ్యాణం ఒకటి. ఇది ఫిబ్రవరిలో వచ్చే రథసప్తమి రోజు చేస్తారు. దీనికి గల కారణం ఏంటంటే సూర్యుని పుట్టినరోజున ఆ కళ్యాణం చేయాలనే సంకల్పంతో ఇక్కడ నవగ్రహ కళ్యాణాన్ని నిర్వహించడం జరుగుతుంది. మనం నవగ్రహ కళ్యాణాన్ని చాలా అరుదుగా వింటూ ఉంటాం. సంతాన సమస్యతో ఇక్కడికి వచ్చిన భక్తులు వారు కోరిన కోరికలు నెరవేరుతాయని అందరూ విశ్వసించడం జరుగుతుంది. అందుకే చాలామంది సంతానంతో బాధపడుతున్నటువంటి భార్యాభర్తలు ఇక్కడికి వచ్చి దీక్షలు తీసుకోవడం జరుగుతుంది. నేను మొదటిసారి ఈ దేవాలయాన్ని దర్శించినప్పుడు భక్తుల రద్దీ కాస్త తక్కువగా ఉండేది. ప్రస్తుతం భక్తుల రద్దీ అనేది చాలా పెరిగింది. దర్శనానికి నలభై నుండి యాభై నిమిషాల సమయం కూడా పడుతుంది. భక్తులు ఏదైనా కోరికలు కోరుకొని ఇక్కడ అమ్మవారికి ముడుపులు చెల్లించడం జరుగుతుంది. ముడుపులతో పాటు అమ్మవారికి ఓడిబియ్యాన్ని సమర్పించడం కూడా భక్తులు చేస్తారు. వారు చాలా భక్తి శ్రద్ధలతో ఇక్కడికి వచ్చి అమ్మవారికి ఓడిబియ్యాన్ని సమర్పించడం జరుగుతుంది. ప్రక్కనే యాగశాల కూడా మనకు కనిపిస్తుంది. ఈ దేవాలయంలోకి ముందుగా మనం వెళ్ళగానే మనకు సీతారామ లక్ష్మణ సమేత విగ్రహాన్ని దర్శనం మనం చేసుకోవచ్చు. తరువాత manasadevi అమ్మవారు మనకు దర్శనమిస్తారు. తరువాత అపురూప లక్ష్మి ఆలయాన్ని మనం దర్శించుకోవడం జరుగుతుంది. అమ్మవారి దర్శనం పూర్తయిన తర్వాత అక్కడే కాసేపు మనం కూర్చుంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూడొచ్చు, అక్కడ శక్తిపీఠాన్ని గాజులతో అలంకరించిన విధానాన్ని చూడవచ్చు. పక్కనే ఓడిబియ్యం పోయు స్థలం మనకు కనిపిస్తుంది. అక్కడ అమ్మవారి చీరలు కూడా మనకు అమ్ముతారు. ఓడిబియ్యానికి కావలసిన సామాగ్రిని కూడా మనం అక్కడ నుండి కొనుక్కోవచ్చు. ఎంతో దివ్యమైన ఈ పుణ్యక్షేత్రాన్ని మీరు కూడా దర్శించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. karimnagar నుండి వచ్చే భక్తులకు ఇక్కడ రవాణా సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. karimnagar బస్టాండ్ నుండి కాశీంపేట manasadevi టెంపుల్కు బస్సు సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి గొప్ప దేవాలయాన్ని మీ ముందుకు తీసుకొచ్చినందుకు నేను కూడా చాలా సంతోషంగా ఉన్నాను. మరో వీడియోలో మరో టాపిక్తో మీ ముందుకు వస్తాను.